వికారాబాద్ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ పరిధి ఇరవై ఏడో వార్డులో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. కాంగ్రెస్ పార్టీ తరపున మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బీటెక్ గ్రాడ్యుయేటెడ్ రాకేష్ గడప గడపకు వెళ్లి ఓటర్లను కలుసుకున్నారు. ఈ సందర్భంగా హస్తం గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని ప్రజలను కోరారు. ప్రచారంలో భాగంగా రాకేష్ మాట్లాడుతూ ఇరవై ఏడో వార్డులో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక పార్టీ అభ్యర్థిగా మాత్రమే కాదు, మీ ఇంటికి ఇంటి మనిషిగా, మీ సమస్యలు దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా ఆ సమస్యలు పరిష్కరించే విధంగా పనిచేస్తానని, యువతకు, మహిళలకు రోడ్లు కానీ, శానిటేషన్స్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఏ విధంగా ఏమున్నా అన్ని సమస్యలు దగ్గరుండి పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తానని మాటిస్తున్నాను. నేను ఒక్కటే చదువుకున్న వ్యక్తిని, బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చదివి నాకు ప్రజల సమస్యల పట్ల, ఈ వార్డు పట్ల ఒక ఇరవై సంవత్సరాల నుంచి గట్టి అవగాహన, ప్రజల సమస్య పట్ల అంత దృష్టి ప్రతి ఒక్కటి నాకు ఈ ప్రజల వార్డు ప్రజల మీద ఉంది. కనుక వార్డు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటా, ప్రతి ఒక్కటి సేవ చేస్తా. ముందుగా నేను కోరుకునేది ఒకటి, ఈ ఇవాల్టి ఓటు అనేది యువత నిర్ణయించేది కాబట్టి యువత వేసే ఓటు రేపటి భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కాబట్టి మీరు వేసే ఓటు వృధా కాకుండా సరైన వ్యక్తికి ఉపయోగించాలని కోరుకుంటున్నాను. ఈరోజు జరిగే ఏ మంచి కార్యక్రమం అయినా ప్రసాద్ అన్న మనకు అన్ని విధాలుగా అండగా ఉంటున్నారు. తన బిడ్డ, సొంత బిడ్డ చైర్మన్ క్యాండిడేట్గా ఉన్నారు. ఆమె చైర్మన్ కాబోతున్నారు. మన వార్డు నుంచి మనం గెలవబోతున్నాము. ఈ గంగారం సమస్యలు మన గంగారమే కాదు, వార్డు సమస్యలు, వార్డులో ఉన్న ప్రతి ఏరియాలో ఉన్న సమస్యలు ప్రసాదన్న ముందుకు తీసుకొస్తా. అనన్య మేడం గారి సపోర్ట్తో వార్డు సమస్యలు ప్రతి ఒక్కటి ఎల్లవేళలా అందుబాటులో ఉండి తీరుస్తానని చెప్పి మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం. మీరు ఇలాగే నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. చేయి గుర్తుకు ఓటేసి మూడో నంబర్ బ్యాలెట్ పేపర్ మీద మూడో నంబర్ మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలుసు.